వీడు ఏం ఎంత రుబాబుగా మాట్లాడుతున్నారు. ప్రెస్ వాళ్ళు కవర్ చేసినా పోలీసు వాళ్ళు కవర్ చేసినా ఏమంటారు అంటే మీరు మగోళ్ళ వందల బండ్లు పోతున్నాయి మరి రోజు, ఏం చేసుకుంటారో చెప్పండి. तुम लोग क्या बात करे, वो वीडियो है हमारे कने वीडियो है, जो भी करो. నేనేమంటున్నామంటే మా దగ్గర నుంచి వందల బండ్లు పోతున్నాయి, మొగోడు అంటున్నాడు కదా సార్. మరి దాటి దాటి పిచ్చి పొమ్మన్నాడు సార్. నేనేమంటున్నా సార్, నేను ఇలా వండుకుంటా మాట్లాడలేదా, వాడు మంచిగా నవ్వుకుంటా రుబాబుగా నేను తీసుకుపోతా అంటున్నాడు. మీ వల్లనే సార్, వీడియో ఉంది నా దగ్గర. అటాక్ చేసేటప్పుడు మా దృష్టికి మేము మేమేమంటున్నాం సార్, మొబైల్తో పాటు వాహనం కూడా మీరు తీసుకోండి. మీ కస్టడీలోకి వచ్చినప్పుడు కస్టడీలో తీసుకొని వేరే వేరే డ్రైవర్లను పంపించండి, డ్రైవర్లను పంపించండి. పట్టణం మార్గం ఏదైతే ఉందో బైపాస్ లో తణుకు నుండి చెంగిచెర్ల వరకు ఆవులకు సంబంధించినటువంటి అవయవాలను కట్ చేసి కంటైనర్ల ద్వారా రోజుకు వందల వెహికల్స్ వెళ్తున్నాయని చెప్పేసి ఆ వెహికల్ పట్టుకుంటే ఆ వెహికల్ కి సంబంధించిన వ్యక్తి చెప్తున్నా కూడా పోలీసుల పర్యవేక్షణ ఏమైందనేది అర్థమవటం లేదు. ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది కానీ సిబ్బంది పైన కానీ ఇక్కడికి వచ్చినటువంటి ప్రెస్ రిపోర్టర్లు అదేవిధంగా గృహరక్షకుల పైన ఆ వెహికల్ కి సంబంధించినటువంటి వ్యక్తి దురుసుగా ప్రవర్తిస్తూ మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, ఏఎస్పీతో మాట్లాడాలా, డిఎస్పీతో మాట్లాడాలా, ఎవరితో ఏం కావాలన్నా మాట్లాడతాం, మేము ఇలాగే రోజు వందలు తీసుకెళ్తున్నాం, మేము మొగోళ్ళం, ఇదే విధంగా తీసుకొని పోతామంటున్నారు. మొన్న ఈ మధ్యలో ఘట్కేసర్లో జరిగినప్పుడు ప్రశాంత్ సోను సింగ్ పైన జరిగినప్పుడు కూడా ఆ విధంగానే బేరసారాలు చేసిండ్రు, ఆ విధంగా జరిగిందని చెప్పేసి ఆ కేసును పక్కదారి పట్టించే ప్రయత్నం ఏ విధంగా చేసినారో ఈ విధంగానే ఇట్లా ఈ విధంగా ఈ రూట్లో ఎన్ని వెహికల్ పోతున్నాయో పర్యవేక్షణ లేకపోతే రేపు జరిగేటటువంటి ఏ పరిస్థితికైనా కూడా ఈ ప్రభుత్వమే వ్యవహరించాల్సి ఉంటుందని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.